హలో అండి, welcome to samedha vlogs. ఈరోజు వచ్చేసి మార్నింగే వీడియో అన్నది అయితే షూట్ చేస్తూ ఉన్నాను. మార్నింగ్ అన్ని పనులు అయితే చేసేసుకున్నానండి. మార్నింగ్ లేవగానే ఇల్లు వాకిలు చేసుకొని అలానే కషాయం కూడా తాగేసిన తర్వాత ఒక 1 అవర్ అయితే గ్యాప్ ఇస్తాను కదా, గ్యాప్ ఇచ్చిన తర్వాత ఇంకా ఇక్కడ వచ్చేసి టిఫిన్ వేద్దాము అనేసి అనుకుంటున్నాను. ఈరోజు టిఫిన్ అయితే ఏం చేయాలో నాకైతే అర్థం కాలేదు. నిన్న చేసిన జొన్నలతోటి ఇడ్లీ చేశాను కదండి, ఆ పిండి అయితే మిగిలిపోయిందనమాట. ఒకరికి ఇద్దరికి మాత్రమే అయితే బ్యాటర్ అయితే సరిపోతుంది కాబట్టి ఈరోజు వీటితోటి దోశలు అయితే వేసిద్దాము అనేసి అనుకుంటున్నాను. ముందుగా సమిదాకైతే వేసిస్తాను, తర్వాత మా ఆడపడుచుకైతే వేసిస్తాను. తనైతే బ్రష్ చేయటానికి వెళ్ళింది. సమిద కూడా స్నానం అయితే చేసేసి వస్తాను అనేసి అనింది. ఇక తను వచ్చేలోపు నేను దోశలు అయితే వేసేసి ఉంచుతాను. సమ్మర్ హాలిడేస్ అయితే ఇచ్చారు కదండి, పిల్లలు అయితే లేట్గానే లేస్తూ ఉన్నారనమాట. లడ్డు అయితే లేడు కదా, సమిద అయితే ఉంది. ఇంకా సమిద కూడా అందరం, సమిద ఏముందిలేండి, అందరం లేట్గానే లేస్తున్నాము. ఎక్సెప్ట్ మా వారు మాత్రం ఉదయాన్నే లేచి వాకింగ్ అయితే వెళ్తారు. ఆయన మాత్రం ఉదయాన్నే లేస్తున్నారు. మేము ముగ్గురం మాత్రం లేటుగా నిద్ర అన్నది లేస్తున్నాం అనమాట. లేచిన దగ్గర నుంచి పని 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 అదొకటే సరిపోతూ ఉంటుంది. ఈలోపు నేను దోశలు వేసేలోపు సమిద కూడా ఫ్రెష్ అయ్యి వచ్చేసింది అనమాట. తను ఈ మధ్య ఎందుకోనండి అసలుకి ఏమీ తినట్లేదు. నిన్న నైట్ బీపీ తక్కువ ఉంది అనేసి కళ్ళు తిరిగి పడిపోయింది. సారీ, నిన్న నైట్ కళ్ళు తిరిగి పడిపోయింది అనమాట. పడిపోయిన తర్వాత హాస్పిటల్కి తీసుకొని వెళ్తే బీపీ బాగా తక్కువ ఉంది అనేసి అన్నారు. ఒక 4 డేస్ నుంచి అయితే అసలుకి ఏమీ తినట్లేదండి. లిక్విడ్ తాగమన్నా కానీ తాగట్లేదు తను. కాబట్టి నిన్న బీపీ అయితే బాగా డౌన్ అయిపోయి కింద పడిపోయింది. ఇంకా బలవంతాన నేనే నిన్న నైట్ హాస్పిటల్ నుంచి తీసుకొచ్చిన తర్వాత అయితే పెట్టాను. ఇంక ఇప్పుడు ముందుగా తను అయితే తలస్నానం చేసింది కదా, అందుకోసం అనేసి తనని అయితే అగరబత్తి అయితే వెలిగించమనేసి చెప్పాను. తనైతే వెలిగించేసింది. ట్యాబ్లెట్స్ అయితే 3 డేస్కి ఇచ్చారు డాక్టరు. అవి టిఫిన్ చేసే ముందు వేసుకోవాలి. వేసుకున్న తర్వాత అయితే టిఫిన్ అన్నది చేయాలన్నమాట. ఏదన్నా పెడుతున్నా కానీ వద్దు వద్దు అనేసి అంటూనే ఉంటుంది. ఇంకా బలవంతాన నేనైతే తినిపిస్తున్నాను. రాత్రి కూడా నేనే తినిపించేశాను. ఇదివరకు ఏదైనా కానీ తింటాను అనేసి అనేది ఇప్పుడు అస్సలకి ఏది చూసినా కానీ మరి తనకు తినాలనిపించట్లేదో మరి ఏంటిదో అయితే అర్థం కావట్లేదు. కానీ అసలుకి ఏమీ తినట్లేదు. కరెక్ట్గా ఒక 4 డేస్ నుంచి అయితే కషాయం ఒక్కటే తాగుతుందనమాట. తర్వాత నుంచి ఏమీ తాగట్లేదు. మధ్య మధ్యలో సుగంధ లేకపోతే జ్యూసు ఇవి మాత్రమే తాగుతూ ఉందన్నమాట.
ఏంటి అంటే ఆకలి అవ్వట్లేదు అనేసి అంటుంది. మా వారిని హాస్పిటల్కి తీసుకెళ్ళమంటే తను పని ఒత్తిడి వల్ల ఆయన ఏమో హాస్పిటల్కి అయితే తీసుకెళ్ళట్లేదు. ఇంకా నైట్ ఉన్నట్టుండి నిన్న కింద పడిపోయింది. ఇంకా బాగా కంగారు వేసింది అనమాట. ఇంకా మా వారికి కాల్ చేసి నేను రమ్మనేసి చెప్పాను. ఇంకా ఆయన వెంటనే వచ్చేసి హాస్పిటల్కి అయితే తీసుకొని వెళ్ళారు. తీసుకొని వెళ్ళి మెడిసిన్ అయితే రాపించుకొని వచ్చారనమాట. బీపీ అయితే బాగా డౌన్ అయితే ఉంది అనేసి అన్నారు. ఇంక ఇక్కడ వచ్చేసి తనకైతే టిఫిన్ పెట్టేసిన తర్వాత మా వారు వెళ్ళి లివర్ అయితే తీసుకొచ్చేసారు, మటన్ లివరు. ఇక దాన్ని అయితే ఇప్పుడు నేను మధ్యాహ్నం లంచ్లోకి అయితే ప్రిపేర్ చేయాలి. ఈ లివరు నేను సమిధ అయితే తినము, మా వారు మా ఆడపడుచు అయితే ఉంది కదా, వాళ్ళిద్దరి కోసమే కర్రీ అన్నది ప్రిపేర్ చేసేస్తున్నాను. ఇది వచ్చేసి ఒక హాఫ్ కేజీ వరకు ఉంటుందన్నమాట లివర్ అన్నది. లివర్ అన్నది హెల్త్కి మంచిదే కానీ నాకెందుకో లివర్ అయితే ఇష్టం ఉండదు. పిల్లలు కూడా తినరనమాట. ఎప్పుడన్నా తెచ్చుకుంటే మా వారి కోసం చేసి పెడుతూ ఉంటాను, కానీ నేను కానీ పిల్లలు కానీ తినము. ఇంకా వీటిని అయితే ఎక్కువగా ఒక 5-6 సార్లు అయితే మంచిగా వాష్ చేసేసుకొని వచ్చాను. నీచు వాసన ఎక్కువ ఉంటుంది కదండి మనకి, కాబట్టి ఎక్కువ వాటర్ తోటి ఎక్కువ సార్లు అయితే వాష్ చేసేసుకొని వచ్చాను. ఇంకా తర్వాత ఇక్కడ 2 మీడియం సైజు ఆనియన్స్ అయితే తీసుకుంటున్నాను. ఈరోజు గ్రేవీగా అయితే ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. ఫ్రై లాగా కూడా చేయొచ్చు, కాకపోతే గ్రేవీ లాగా చేయమనేసి చెప్పారు మా వారు, అందుకోసం అనేసి ఆనియన్స్ అయితే వేస్తున్నాను. ఫ్రై అంటే ఎందుకు మళ్ళీ ఇప్పుడు అసలుకే ఎండలుగా ఉంది కదా, మళ్ళీ ఫ్రై ఎందుకు అనేసి కర్రీ లాగా ప్రిపేర్ చేశాను అనేసి అంటే వాళ్ళు కూడా రైస్లో కలుపుకొని తినడానికి బాగుంటుంది కదా అనేసి ఇంకా ఈరోజు ఆనియన్స్ వేసి నేను కర్రీ అన్నది ప్రిపేర్ చేసేస్తాను. మనం ఫ్రై చేసాము అనేసి అంటే ఇలా వేయాల్సినంత అవసరం అయితే ఉండదన్నమాట. ఆయిల్లో ఫ్రై చేసేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ ఆనియన్స్ వచ్చేసి నేను చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసేసుకున్నాను. నేను ఒక హాఫ్ కేజీ మటన్ లివర్కి వచ్చేసి ఇక్కడ నేను ఒక 2 మీడియం సైజ్ ఆనియన్స్ అయితే తీసుకున్నాను అనమాట. ఇంక ఇక్కడ అవి కట్ చేసేసుకున్న తర్వాత ప్యాన్ అయితే పెట్టేసుకున్నాను స్టవ్ మీద. ప్యాన్ కొద్దిగా హీట్ అయిపోయిన తర్వాత ఇక్కడ ఆయిల్ అన్నది వేసేస్తున్నాను. ఎందుకు ఆయిల్ అన్నది మనకి ఎక్కువే పడుతుంది అనమాట. ఎప్పుడైనా కానీ వెజిటేబుల్ కన్నా కానీ నాన్ వెజ్ ఎక్కువ చేసాము అనేసి అంటే ఆయిల్ అన్నది ఎక్కువే పడుతూ ఉంటుంది కాబట్టి ఇక్కడ 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ అయితే వేసాను అనమాట. ఆయిల్ కొద్దిగా హీట్ అయిపోయిన తర్వాత ముందుగా కట్ చేసిన ఆనియన్స్ అయితే ఉన్నాయి కదా, ఆనియన్స్ని వేసేసుకోవటమే. ఆనియన్స్ మనకి బాగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు అయితే వీటిల్ని ఫ్రై చేసేసుకోవాలి. చాలా త్వరగానే ఫ్రై అయిపోతాయి కర్రీ కూడా మనం ప్రిపేర్ చేయటం చాలా సింపుల్, అలానే ఈజీగా అయిపోతుంది అనమాట. ఆనియన్స్ అయితే కుక్ అవ్వటం అయితే స్టార్ట్ అయిపోయింది. ఇలాగ కలర్ అన్నది చేంజ్ అయిపోయిన తర్వాత ఇక్కడ నేను ఒక టేబుల్ స్పూన్ వచ్చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ వచ్చేసి మనకి రా స్మెల్ పోయేంత వరకు అయితే వాటిని మనం కుక్ చేసేసుకోవాలన్నమాట. కుక్ చేసుకున్న తర్వాత ఇక్కడ ఒక 4 చిన్న సైజు పచ్చిమిర్చి అయితే తీసేసుకున్నాను. ఇంకా వీటిల్ని కొద్దిగా ఫ్రై అయిపోయిన తర్వాత ఒక పావు టేబుల్ స్పూన్ పసుపు వేసేసుకోవాలి. పసుపు కూడా వేసుకొని ఒకసారి కలుపుకున్న తర్వాత ముందుగా మనం వాష్ చేసుకున్న లివర్ అయితే ఉంది కదండి, ఆ లివర్ని అయితే వేసేసుకోవాలన్నమాట. లివర్ వేసాము అనేసి అంటే మనకు కుక్ అవటానికి చాలా టైం అన్నది పడుతూనే ఉంటుంది కాబట్టి, అంటే టైం అంటే బాగా ఎక్కువ టైం ఏం పట్టదులేండి, ఒక 10 to 15 మినిట్సే టైం అన్నది పడుతూ ఉంటుందన్నమాట. ఇక చూసారా, నేను ఇక్కడ కడిగి వాష్ చేసిన మటన్ లివర్ని అయితే వేసేసుకుంటున్నాను. అలా మనం వేసిన వెంటనే మనకి కలర్ అన్నది చేంజ్ అవుతూ ఉంటుందన్నమాట లివర్ అన్నది. ఇంకా మూత పెట్టేసుకొని ఒక 5 మినిట్స్ అయితే కుక్ చేసేసుకున్నాను. కుక్ చేసేసుకున్న తర్వాత చూసారా మనకి ఎలా కుక్ అయిపోయిందో. మళ్ళీ ఒకసారి వీటన్నిటిని కలుపుకున్నాము అనేసి అంటే అన్నీ మనకి కుక్ అవ్వాలి కాబట్టి లోపల మనకు కుక్ అవుతుంది, బయట అయితే కుక్ అవ్వదు కాబట్టి మళ్ళీ ఒకసారి అయితే మిక్స్ చేసేసుకొని మూత పెట్టేసుకొని మళ్ళీ ఒక 5 మినిట్స్ సిమ్లో పెట్టేసుకొని కుక్ చేసేసుకున్నాం. మనం హైలో పెట్టుకున్నాము అనేసి అంటే మనకి లివర్ అన్నది ఉడకకుండానే కింద అయితే మాడుతుందన్నమాట. కాబట్టి సిమ్లో పెట్టేసుకొని మనం అయితే కుక్ చేసేసుకోవాలి. ఇలాగ కుక్ అయిపోయిన మటన్లోకి వచ్చేసి ఇప్పుడు టేస్ట్కి సరిపడా సాల్ట్ అయితే వేసేసుకుంటున్నాను. తర్వాత పావు టేబుల్ స్పూన్ వచ్చేసి ధనియాల పొడి అన్నది వేసేసుకోవాలండి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వచ్చేసి మనం ఇక్కడ గరం మసాలా కూడా యాడ్ చేసేసుకోవాలి. అలానే కారము మనం స్పైసీగా తినేవాళ్ళు అనేసి అంటే కొద్దిగా ఎక్కువ కారం అన్నది వేసేసుకోవచ్చు, లేదు అనేసి అనుకుంటే కొద్దిగా తక్కువ కారం అయితే వేసేసుకోవచ్చు. ఇక్కడ నేను హాఫ్ కేజీ లివర్కి వచ్చేసి నేను 2 టేబుల్ స్పూన్స్ అయితే కారం అన్నది వేసేసుకున్నాను. ఎట్లయినా కానీ నాన్ వెజ్లో కొద్దిగా కారం అన్నది ఎక్కువే ఉంటే బాగుంటుంది కదండి. తక్కువ కారం వేసాము అనేసి అంటే కొందరికైతే తినాలనిపించదు, మా వారికి అయితే కొద్దిగా స్పైసీగానే కావాలన్నమాట. అందుకోసం అనేసి నేను కారం అయితే కొద్దిగా ఎక్కువే వేసాను అనేసి చెప్పేయచ్చు. ఇంకా వీటిని కూడా వేసుకున్న తర్వాత ఒకసారి సిమ్లో పెట్టేసుకొని మళ్ళీ మొత్తం మిక్స్ చేసేసుకోవాలి. మనకి కింద అడుగంటుతూ ఉంటుంది కాబట్టి మనం సిమ్లో పెట్టేసుకుంటేనే బెటరు. కాబట్టి నేను ఇక్కడ మటన్ లివర్ని అయితే సిమ్లో పెట్టేసుకొని కుక్ చేయటం అయితే స్టార్ట్ చేసేసాను. ఇలాగ ఒకసారి మొత్తం కుక్ అయిపోయిన తర్వాత ఒక 2 మినిట్స్ అలా వదిలేసాము అంటే మసాలా అన్నది బాగా పడుతుందన్నమాట లివర్కి. తర్వాత మనం ఇక్కడ ఒక హాఫ్ కేజీ మటన్ లివర్కి వచ్చేసి మనం ఇక్కడ ఆ మటన్ లివర్ అంతా మునిగేంత వరకు వాటర్ అయితే పోసేసుకోవాలి. వాటర్ పోసిన తర్వాత ఇక్కడైతే ఒకసారి మళ్ళీ ఒకసారి మొత్తంగా అయితే మిక్స్ చేసేసుకుంటే మళ్ళీ మూత పెట్టేసుకొని ఒక 5 మినిట్స్ కుక్ చేసేసుకుంటే మనకి లివర్ కర్రీ అన్నది రెడీ అయిపోతుంది అనమాట. ఒక 5 మినిట్స్ తర్వాత చూడండి, మనకి రైస్లోకి కలుపుకునే అంత విధంగా అయితే మనకి గ్రేవీ అన్నది వచ్చేసింది కదా. అప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకొని కొత్తిమీర వేసేసుకున్నాము అనేసి అంటే tasty tasty mutton liver curry అయితే రెడీ అయిపోతుంది. మనం ఇలాగ గంట పెట్టి ఒకసారి ఇలా గట్టిగా ప్రెస్ చేసాము అంటే మనకి పీసెస్ అన్నవి విరుగుతూ ఉంటాయి కాబట్టి ఇంకప్పుడు మనకి మటన్ లివర్ అన్నది కుక్ అయింది అనేసి అర్థమైపోతుంది. రైస్లోకైనా కానీ చపాతీలోకైనా కానీ చాలా బాగుంటుందన్నమాట. మెయిన్లీ మటన్ లివర్ అన్నది మన హెల్త్కి చాలా మంచిదండి. కాబట్టి వీలైనంత వరకు ఎక్కువగా మటన్ లివర్ తినటానికి చూస్తే ఉంటే బాగుంటుంది అనేసి అనిపిస్తుంది అనమాట. ఈరోజు మా మధ్యాహ్నం లంచ్ వచ్చేసి ఇదే. ఇంకా రైస్ అయితే అవ్వలేదు, రైస్ అయితే ఇంకా స్టవ్ మీదే ఉంది. ఇంక ఈలోపు కర్రీ అయిపోయింది కదా అనేసి కర్రీని అయితే చూపించేస్తున్నాను. వేడి వేడి అన్నంలో కానీ చపాతీలో కానీ రోటీలో కానీ వేసుకొని తిన్నాము అనేసి అంటే ఎంత టేస్టీగా ఉంటుందో ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూసేసేయండి మరి మటన్ లివర్ కర్రీని.